Welcome to S P R T family kitchen. ఈరోజు మనం నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో ఇంటికాడ చూపిస్తున్నాం. చూడండి, మీగడ ప్రతిరోజు వచ్చే మీగడను కలెక్ట్ చేసుకొని ఒక దగ్గర ఒక పది రోజులు పదిహేను రోజుల పాటు తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న మీగడని ముందు రోజు నైట్ బయటికి తీసేసి దాంట్లో కొంచెం పెరుగు వేసేసి వేసేసి దాన్ని ఒకసారి అటు ఇటు మిక్స్ చేసి వదిలేయాలి. ఒక నైట్ అంతా అలా వదిలేసిన తర్వాత దాన్ని మిక్సీలో ఆడుకోవడం కోసం దాన్ని అంతా మిక్సీలోకి పంపించాలి. మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ కూడా కొంచెం వాటర్ పోసుకొని, డైరెక్ట్గా కాకుండా కొంచెం మంచినీళ్ళని దాంట్లో పోసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మేగడ అనేది పాలల్లో చాలా తక్కువ తక్కువగా వస్తుంది కాబట్టి మేము ఇది పదిహేను రోజుల నుంచి అలా దాచి ఒక బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. అలాగే మీరు కూడా పాలలో మేగడ వస్తున్నప్పుడు కలెక్ట్ చేసుకొని కొంచెం వాటర్ పోయండి. ఆ వాటర్ పోసి మిక్సీలో ఒక two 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 times కానీ త్రీ టైమ్స్ కానీ మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తే అది మొత్తం వెన్న అనేది పైకి వచ్చేసి మనకి వాటర్ అంతా సెపరేట్గా అయిపోయి ఓన్లీ వెన్న అనేది పైకి మాత్రం వచ్చేస్తుంది. చూపిస్తున్నాను చూడండి, మిక్సీ ఆడుతున్నాము. మిక్సీ ఆడిన తర్వాత చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ నెయ్యి, ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏ స్వీట్స్ చేసుకున్నా ఎలాంటి దాంట్లో ఈ నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చూడండి, అదండి అలా వచ్చింది, పైకి అంతా తేలిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మనం శుభ్రంగా ఏం చేయాలంటే వడకటేసుకుంటే వాటర్ అంతా విడిగా వెళ్ళిపోయి కింద మేగడ అనేది పైన ఉండిపోతుంది. నేను వడకట్టేస్తున్నాను చూడండి, అలా శుభ్రంగా వడకట్టేసుకోవాలి. అలా వడకట్టుకున్నప్పుడు జాగ్రత్తగా శుభ్రంగా గట్టిగా నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోయి ఆ వెన్న అనేది మాత్రం అలా పైనే ఉండిపోతుంది. ఆ వెన్నని మనం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా ఆ వడకట్లో ఉన్నా సరే అలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. లేదంటే మన చేత్తోనైనా సరే వెన్నని అలా తీసేసి వేసేయచ్చు, వడకట్టుతోనే అవసరం లేదు. నేను చేత్తో పెట్టకుండా వడకట్టుతో తీస్తున్నాను. చూడండి, వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆ వెన్న ముద్ద మాత్రం మన దగ్గర అలా వడకట్లో ఉండిపోతుంది. నేను మళ్ళీ కొంచెం వాటర్ ఎట్టి ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకుంటే ఫ్రెష్గా వెన్న మొత్తం ఉంటుంది, చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఏదైనా స్వీట్స్ చేసుకున్నప్పుడు ఇంకా ఏదైనా వెన్నతో ఉపయోగపడేటప్పుడు ఒక బాక్స్లో తీసి పెట్టుకొని ఫ్రెష్గా మనమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎంతో కల్తీ లేకుండా చాలా బాగుంటుందంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో చూడండి. దాంట్లో మీకు ఉపయోగపడిందంటే ఖచ్చితంగా చేసుకోండి, అంతేగాని వేరే ఉద్దేశం. చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాం మా ఇంట్లో. చూడండి, అలా శుభ్రంగా వడకట్టిన ఆ వెన్నని మనం మళ్ళీ అదే మనం ఏదైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నామో అదే గిన్నెలోకి వేసేసుకొని శుభ్రంగా చూడండి. నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేశానండి. అంటే లోపల ఏదైనా ఉండిపోతే అదంతా కూడా సెపరేట్ అయిపోయి ఓన్లీ నెయ్యి వెన్న మాత్రమే మిగులుతుంది. చూడండి ఆ ముద్ద అదండి, మొత్తం పేస్ట్లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ వెన్నని కూడా మనం స్టోర్ చేసుకొని ఏమైనా అట్లు అలాంటివి వేసుకున్నప్పుడు ఆ వెన్న రాసుకొని మనం తినచ్చు. కానీ మనం నెయ్యి తయారు చేస్తున్నాం కాబట్టి వెన్నను చేసేవాళ్ళు కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటారు. స్టవ్ వెలిగించేస్తాం మనం. ఆ ముద్దనంతటిని కూడా స్టవ్ వెలిగించేసి ఆ స్టవ్ మీద ఒక్క ఫోర్ ఫైవ్ మినిట్స్ మనం స్టవ్ మీద పెట్టాం చూడండి, మొత్తం అంతా మళ్ళీ వాటర్ లాగా అయిపోతుంది. ఆ ముద్ద కాస్త మరిగిపోతుంది, అంతే. అంతకంటే ఏం లేదు, చాలా సింపుల్ అండి. మనం వెన్నని చాలామందిని మన మీగడ వచ్చేస్తే తీసి పడేయడం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ మనం పాలు మరగపెట్టుకున్నప్పుడు ఏ పాలైనా దాంట్లో మీగడ వచ్చిందంటే ఆ మీగడని సెపరేట్ చేసి ఒక బాక్స్లో కానీ లేకపోతే ఒక కంటైనర్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో మాత్రం అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఎందుకంటే మనం పది పదిహేను రోజుల వరకు దాస్తే కానీ అంత వెన్న అంత మీగడ రాదు మనం. అందుకని ఒకవేళ అలా ఎక్కువగా వచ్చిందనుకుంటే మీరు పది రోజుల్లోనే చేసుకోవచ్చు, నెల రోజులైనా ఏ ఇబ్బంది ఉండదు, డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి. చూడండి అలా మరిగి మరిగి మనకి దగ్గరగా అయిపోతుంది. ఇదంతా కూడా చాలా దగ్గరగా అయిపోయి కింద వెన్న అనేది మొత్తం ఆరెంజ్ కలర్లో అంటే గోల్డ్ కలర్లోకి మారిపోతుంది. అలా మారిపోతే మన వెన్న అంతా కూడా సెపరేట్ అయిపోయి నెయ్యి తయారైపోతుంది. అబ్బా స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి, కృతజ్ఞతలు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి తొందరగా చేరుతుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైనా వీడియో చేస్తే ఆ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అదంతా కూడా మీకు తెలుసు. అందుకోసం మీరు చూడండి ఎంత బాగా వస్తుందో అలా కలుపుతూ ఉండండి. అంటే అడుగున మాడిపోకుండా ఒక స్పూన్ తీసుకొని అలా జాగ్రత్తగా పైకి కిందకి పైకి కిందకి అలా కలుపుతూ ఉండండి. అలా కలపడం వలన ఆ మీగడలో ఎక్కడైనా అదే ఆ వెన్నలో ఎక్కడైనా మనకి ఏదైనా మిగిలిపోతే అదంతా కూడా అడుగు పట్టేయకుండా శుభ్రంగా మరిగిపోయి వెన్న రూపంలో వచ్చేస్తుంది. చూడండి మీకు ఒక త్రీ ఫోర్ మినిట్స్ తయారవుతున్నప్పటికీ కలర్ మొత్తం ఎలా మారిపోతుందో చూడండి, బుడగలు బుడగలుగా వచ్చేస్తుంది. అంటే నెయ్యి కూడా మరుగుతుందని అర్థం. ఇంక ఇలాంటి నెయ్యిని మనం ఏదైనా పాయసం కానీ సేమియా కానీ అలాంటివి వేసి చేసుకున్న తర్వాత దాంట్లో ఒక్క రెండు స్పూన్లు మన ఒరిజినల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా, దీంట్లో ఎటువంటి కల్తీ కానీ ఎలాంటిది ఏమీ లేదు. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరే అంటారు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మేము ఎప్పుడైనా వెన్న చేసుకొను కొనుక్కోకుండా మేము పాలు మరగబెట్టినప్పుడు ఇలాగే చేసుకుంటాం, చాలా బాగుంటుంది. అసలు విడిచిపెట్టం. ఇది మా ఒరిజినల్గా మా గేదె పాలు వాళ్ళు ఇస్తారు కాబట్టి రైతులు ఆ మేకడ తీసి మేము దాచి ఇలా చేస్తాం. ఈ వీడియో చేయాలనిపించింది మీకోసం. చూడండి, కలర్ ఆపేసి స్టవ్ ఆపేసాను, ఎంత వచ్చిందో. దీన్ని అంతా కూడా శుభ్రంగా చల్లారిన తర్వాత వడకట్టేసుకోండి. చలికాలం కాబట్టి నేను వేడి మీదే వడకట్టేస్తున్నాను. ఒక స్టీల్ బాక్స్ ఒకటి తీసుకొని ఆ బాక్స్లో ఇలా వడకట్టి పెట్టేసుకుంటున్నాను వేడి మీద. చల్లారిపోతే చలికాలం కాబట్టి ముద్ద కట్టేస్తుంది. చూడండి, ఎంతో ప్యూర్ అండి. ఇంకా ఈ వే ఈ నెయ్యికి పేరు పెట్టేది ఏమీ లేదండి. మీరు మీ ఇంటి మీ ఇంటి దగ్గర ఇది ఒకప్పుడు పెద్దవాళ్ళు చేసేవాళ్ళు బాగా, ఇప్పుడు ఎవరు చేస్తలేదు. అంతా రెడీమేడ్ ఫుడ్ కాబట్టి డైరెక్ట్గా కొనేసుకోవడం చేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో చూడ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఏమైనా మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. చాలా బాగుందండి. అందరికీ ధన్యవాదాలు. నేను డ్రాప్ డ్రాప్ పడుతుందని చెప్పి ఆ గోడకి అలా ఆన్ చేసి అలా పెట్టేసి మీకు చూపిస్తున్నాను. అంటే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలా వదిలేస్తే దాంట్లో ఏదైనా డ్రాప్ డ్రాప్ ఉండి కింద నెయ్యిలా తయారవుతుందని చూడండి. కంప్లీట్గా తయారైపోయింది. ఇంకా నాకు ఒరిజినల్ అండి ఇది. దీంట్లో కల్తీ లేదు, ఏం లేదు, మోసం లేదు. మీరు ట్రై చేయండి. మీ దగ్గర పాలు ఉంటే అలా ఎలా వచ్చిందో ఇలా చేసిన తర్వాత చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్యూర్ అండి. ఇంకా అదండి నెయ్యి. Thank you very much. చూడండి సార్.